హాయ్ అండి, welcome to my channel. మీలో ఎవరైనా రాజారాణి రుచులు అనే రెస్టారెంట్ గురించి విన్నారా? అది కూడా మన హైదరాబాద్లోనే ఉందండి. ఎక్కడో కాదండి, హైవే మీదనే ఉన్న రామ్దేవరావు హాస్పిటల్కి ఎదురుగానే ఈ రాజారాణి రుచులు అయితే మనకి కనపడుతుంది. మీరు నమ్మరు కానీ హైదరాబాద్లోనే ఎక్కడా దొరకని టేస్ట్ అయితే వీళ్ళ దగ్గర ఉందండి. చికెన్ ఫ్రైడ్ పీస్ బిర్యానీ అదైతే మాత్రం మస్ట్ ట్రై వీళ్ళ దగ్గర. అండ్ వీళ్ళ దగ్గర చాలా ఆప్షన్స్ అన్నీ కూడా రీజనబుల్ రేట్లోనే ఉన్నాయి. Chicken dum biryani, fry piece biryani, అలాగే మటన్ బిర్యానీ, అలాగే రాజారాణి రుచులు వారి ఫేమస్ ఫ్రైడ్ పీస్ బిర్యానీ కూడా ఉందండి. మేమైతే ఫ్రై పీస్ బిర్యానీ లార్జ్ అయితే ఆర్డర్ చేసుకున్నాము. టేక్ అవే కూడా ఉంటుందండి. కాకపోతే ఎప్పుడు కూడా అక్కడ రెస్టారెంట్లో తిందామంటే ఎప్పుడు రష్గానే ఉంటుంది. అందుకనే మేము ఎప్పుడు కూడా ఇంటికైతే తీసేసుకుంటాము. అండ్ ఈ చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ వచ్చేసి ప్రైస్ ఒకటి లార్జ్ క్వాంటిటీ 380 రూపీస్ అయితే పడిందండి మాకు. ఇద్దరికి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అయితే తినొచ్చు. ఎగ్జాక్ట్గా చెప్పాలంటే ఇద్దరు తిన్నా కూడా ఇంకొంచెం బిర్యానీ అయితే మాకైతే మిగిలిపోయింది. క్వాలిటీ వైజ్గా కానీ క్వాంటిటీ వైజ్గా కానీ చాలా చాలా బాగుంటుందండి ఈ బిర్యానీ. ఈ బిర్యానీతో పాటు మనకు ఒక కట్ట అయితే ఇస్తారండి, అదే షేర్వా లాగా. ఇది మస్ట్ అండ్ ట్రై. ఇది ఫ్రై పీస్ బిర్యానీలో కనుక మిక్స్ చేసుకొని తింటే అబ్బా అనిపిస్తుంది, అంత బాగుంటుంది. కొంచెమే ఇస్తారు కానీ దాని టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అండ్ వాటితో పాటు ఆనియన్స్ అండ్ రైతా కూడా ఇస్తారు మనకి. అండ్ అయితే మీకు ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను. చూసారా ఎంత క్వాంటిటీయో. మీరు ముక్కలు తక్కువ వేస్తారేమో అని అయితే అనుకోకండి, చాలా పీసెస్ అయితే వేస్తారు. మనం తిన్నంత పీసెస్ అయితే ఉంటాయి అందులో. అండ్ ఈ పీస్కి, ఈ చికెన్ ఫ్రై పీస్ బిర్యానీకి స్పెషాలిటీ ఏంటంటే అందరిలాగా చికెన్ని ఫ్రై చేసేసి, నార్మల్గా ఫ్రై చేసేసి దాన్ని బిర్యానీ రైస్ మీద వేసే అదైతే కాదండి. ఈ చికెన్ ఫ్రై పీస్ ఎలా తయారవుతుందంటే వెల్లుల్లి కారం ఉంటుంది కదా, దానితో అయితే ఈ ఫ్రై అయితే చేస్తారు. అసలు నాకు టేస్ట్ అయితే చాలా ఆథెంటిక్గా అనిపించింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. అండ్ ఈ టేస్ట్ మనకి హైదరాబాద్లో కూడా ఎక్కడ అయితే దొరకదు, అదైతే నేను పక్కాగా చెప్తాను. అండ్ పీసెస్ కూడా చాలా బాగా వేస్తారు. బిర్యానీ స్పైసీగా కావాలి అనుకునే వాళ్ళకి, అలాగే కొత్త రకమైన బిర్యానీ కావాలి అనుకునే వాళ్ళకి ఈ రాజారాణి రుచుల్లో ఈ chicken fry piece biryani try చేసి చూడండి ఒకసారి, మీకే తెలుస్తుంది దాని టేస్ట్ ఎలా ఉందో. మేమైతే ఇప్పటికీ చాలాసార్లు అయితే ఇక్కడ నుంచి ఫుడ్ అయితే ఆర్డర్ చేసుకున్నాము. అందులో మా ఫేవరెట్ వచ్చేసి ఈ chicken fry piece biryani large అయితే ఆర్డర్ చేసుకుంటాము. చక్కగా ఇద్దరికైతే సరిపోతుంది అది. చెప్పాలంటే ఇంకా కొంచెం మిగులుతుంది కూడా, మేము తినేసిన తర్వాత కూడా అంత క్వాంటిటీ అయితే ఇస్తారండి మనకి. హైదరాబాద్లో ఉండే చాలా మందికి ఈ హోటల్ గురించి, ఈ రాజారాణి హోటల్ గురించి తెలియకపోవచ్చు. ఎందుకంటే ఇది చాలా చిన్న హోటల్, కానీ టేస్ట్లో మాత్రం 5 స్టార్ హోటల్ రేంజ్ టేస్ట్ అయితే ఉంటుందండి. అండ్ పీసెస్ చూసారా, మీడియం సైజ్ పీసెస్ చాలా బాగుంటుంది. దా పీస్కి మొత్తం కూడాను చక్కగా మసాలా కారం, ఆ వెల్లుల్లి కారం అంతా కూడా ఉంటుంది. స్పైస్కి చాలా బాగుంటుంది. అండ్ మనం పీసెస్ కూడా చాలా మెత్తగా అయితే ఉడికిపోతాయండి. చూడండి, ఇట్లా అనంగానే చక్కగా ముక్క అనేది మనకి విడిపోతూ వస్తుంది. అండ్ టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. హైదరాబాద్లో ఒక హిడెన్ జెమ్ రెస్టారెంట్ ఇది రాజారాణి రుచులు అని అయితే చెప్పుకోవచ్చండి. నా ప్రకారంగా చూసుకుంటే నేను ట్రై చేసిన అన్ని బిర్యానీల్లోకి the best biryani అయితే నాకు అనిపించింది.
ఇదైతే స్విగ్గీ అండ్ జొమాటోలో కూడా మనకి చూసుకొని ఆర్డర్ చేసుకోవచ్చు. ఎవరైనా ఒకసారి ట్రై చేయాలనుకుంటే ప్లీజ్ ఒకసారి ట్రై చేయండి. అండ్ జెన్యూన్ రివ్యూ చెప్తున్నాను, నాకైతే చాలా బాగా నచ్చింది. మేము ఇంకా 2-3 ఐటమ్స్ మాత్రమే ట్రై చేసామండి వీళ్ళ దగ్గర. ఇంకా కొన్ని ఐటమ్స్ ట్రై చేసి మీకు ఏమేమి ఐటమ్స్ వీళ్ళ దగ్గర బాగా స్పెషలో మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చేసి చూపిస్తాను. అండ్ మేము ట్రై చేసిన వాటిల్లో chicken fry piece biryani and chicken dum biryani, అలాగే వీళ్ళ చికెన్ కర్రీ కూడా టేస్ట్ చేసాము. రాజారాణి రుచులు సిగ్నేచర్ రెసిపీ అయితే. వీడియోస్ అన్నీ నచ్చినట్లయితే కనుక please do like, share and subscribe.